సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవం నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. నేను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఫిలిప్పీ 3:10. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన బలము అను అంశము చాలా ప్రాముఖ్యమైనది. పునరుద్ధాన శక్తి ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు మరణం నుండి తిరిగి లేచెను. ఈ శక్తి ద్వారానే ఆయన సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వం కంటేను, ఈ యుగమునందు మాత్రమే గాక రాబోవు యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా హెచ్చింపబడెను. ఎఫెసీ 1:20-21. ఈ శక్తి మనలను అత్యధిక విజయశాలురుగా చేయుటకు కూడా మహిమాయుక్తముగా బయలుపరచబడును మరియు మనలను అమర్త్యమైన మహిమపరచబడిన దేహములతో ప్రభువుతో రాజులుగా యాజకులుగా ఉండునట్టు చేయును. అపోస్తలుడైన పౌలు హృదయపూర్వకమైన స్తుతి ఆరాధనతో ఎఫెసీ 1:3లో ఇట్లు చెప్పుచున్నాడు: ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి భాగములో పౌలు జగత్ పునాది వేయబడక మునిపే మన ప్రేమగల దేవుని ద్వారా క్రీస్తు యేసునందు పరలోక స్థలములలో మన కొరకు సిద్ధపరిచిన ఆత్మ సంబంధమైన గొప్ప ఆశీర్వాదములను కొన్నిటిని పేర్కొనెను. 15వ వచనము తర్వాత మన పక్షముగా ఆయన శిలువపై ముగించిన కార్యమునందు సామాన్యమైన విశ్వాసముంచుట ద్వారా ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానములలో ప్రభువైన యేసుక్రీస్తుతో ఆత్మీయంగా ఐక్యపరచుకుని వారందరూ ఈ ఆశీర్వాదములను సమృద్ధిగా ఎలాగూ అనుభవించగలరో అతడు వివరించుచూ వచ్చెను. ఈ సందర్భములలో అపోస్తలుడు ఎఫెసులోని విశ్వాసుల నిమిత్తము ఎంతో పట్టుదలతో ఇలాగూ ప్రార్థన చేయుచున్నాడు. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యమేటిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసు అనుగ్రహించున్నట్లు నేనును నా ప్రార్థనలయందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్నావని సంపూర్ణత అయి ఉన్నది. ఎఫెసీ 1:19-23. అదే శక్తి ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి లేచెను. అలాగే ఆయన పునరుద్ధానము పిమ్మట అత్యున్నతముగా హెచ్చింపబడెను. మరియు ఆ శక్తి మనలో కూడా పోయును. అయినను విశ్వాసులు తమ అక్కర్లన్నిటి నిమిత్తము అనుదినము ఈ శక్తిని అన్వయించుకొనుటలో తప్పిపోచున్నారు గనుక నేడు వారి మధ్య ఎంతో ఆత్మీయ దారిద్రత అలుముకొనుచున్నది.